హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నారా? అయితే ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అరటికాయతో rice వినడానికే variety గా ఉంది కదా, ఎంతో simple గా అయిపోయే ఈ recipe మీకోసమే. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. దానికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసి పోపు వేయాలి. దీంతో పాటు కరివేపాకు వేయాలి. తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న aratikaya ముక్కలు వేయాలి. ఈ aratikaya ముక్కలు నల్లగా అవ్వకుండా ఎలా తరగాలి అనే వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, ఫాలో అయిపోండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న aratikaya మొత్తం వేసేసాను. దీంట్లో కొంచెం పసుపు వేసి దాని తర్వాత తగినంత సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి మగ్గనీయాలి. మామూలుగా మనం ఫ్రైకి ఎలా అయితే వేగనిస్తామో దీనికి కూడా అలాగే వేగనీయాలి. ఇప్పుడు rice కోసం మరో ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి దాంట్లో పోపు వేయాలి. దీంతో పాటు కరివేపాకు వేయాలి. దీని తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న రెండు ఆనియన్ ముక్కలు అనేది దీంట్లో వేసి బాగా మగ్గనీయాలి. ఈ ఆనియన్ వేయడం వల్ల టేస్ట్ మరింత పెరుగుతుంది. ఈ లోపు aratikaya కూడా వేగిపోయింది. దీన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఆనియన్ బాగా వేగాక వేయించుకున్న aratikaya దీంట్లో వేసి బాగా మిక్స్ చేయాలి. ఈ aratikaya షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి. ఇంకా దాంట్లో ఫైబర్స్ ఎక్కువ ఉండడం వల్ల కాన్స్టిపేషన్ సమస్య కూడా తగ్గిపోతుంది. హార్ట్ హెల్త్కి చాలా మంచిది, డైజెషన్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని దీంట్లో ముందుగా ఉడకబెట్టి ఆరబెట్టిన rice వేసి ఒకసారి మిక్స్ చేయాలి. ఎప్పుడైనా సరే ఇలాంటి rice ఐటమ్స్ చేసేటప్పుడు rice ని బాగా ఆరబెట్టుకుంటేనే పొడి పొడిగా వస్తుందండి, లేకపోతే ముద్ద అయిపోతుంది. ఇలా మొత్తం rice వేసుకున్నాక దీనికి తగినంత సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి పది నిమిషాలు బాగా మగ్గనీయాలి. మీరు ఇది కొత్తగా చేస్తున్నట్లయితే స్టవ్ ఆఫ్ చేసి అన్నీ మిక్స్ చేసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసి పది నిమిషాలు మగ్గనీయండి. చివర్లో మిరియాల పొడి వేసి మరో ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. దీన్ని వేడి వేడిగా సర్వ్ చేస్తే ఎంతో రుచికరమైన ఈ aratikaya rice మీకు కూడా లేకుండా తినేస్తారు. ఇంకెందుకండి ఆలస్యం, ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ పోస్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you, bye bye, keep watching for more videos.